హలో ఎవ్రీవన్, నేను మీ సుజాత. ఈరోజు వీడియోలో చాలా టేస్టీ రెసిపీ పచ్చి పులుసు. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చింతచారు అని కూడా పిలుస్తారు. ముందుగానే ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చింతపండు కూడా 10 నిమిషాల ముందు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పొడిగా చేసుకున్న బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకుని ముందుగానే కాల్చి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా చేతులతో ముక్కలుగా చేసుకుని ఆ బెల్లంలో వేసుకోవాలి. వేసిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఉప్పు కూడా వేసి మొత్తం అన్ని చేత్తో కలుపుకోవాలి. మనం ఎప్పుడైతే చేత్తో అలా కలుపుతామో అవన్నీ బాగా కలుస్తాయండి. అలా కలిస్తేనే మనం ఎంతైతే కలుపుతామో అంత టేస్ట్ వస్తుంది పచ్చి పులుసు. నేను పచ్చి పులుసులో కానీ 4 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ముందుగానే నానబెట్టిన చింతపండు గుజ్జు తీసి ఆ పచ్చి పులుసులో వేసేసుకుంటున్నాను. స్పెషల్లీ ఈ పచ్చి పులుసు ముద్దపప్పులోకి, బీరకాయ పప్పులోకి, కర్రీస్లోకి చాలా బాగుంటుంది. నేను ఈ పచ్చి పులుసులో కానీ ముద్దపప్పు చేస్తున్నానండి. ముందుగానే పప్పు వేయించుకోవాలి. వేయించిన తర్వాత 1-2 సార్లు కడగాలి. కడిగిన తర్వాత ఒక పావు గంట నానబెట్టాలి. పొయ్యి మీద పెట్టేటప్పుడు ఒక గరిటె మంచి నూనె వేసుకొని పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత 3-4 విజిల్లు వస్తాయి కదా, వచ్చిన తర్వాత దింపేయాలి. దింపేసినాక పప్పు గుత్తితో కదిపి టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి ముద్దపప్పులో. పచ్చిపులుసులో కూడా మన టేస్ట్ సరిపడా ఉప్పు, బెల్లము, కారము సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చేసిన తర్వాత వేడివేడి అన్నంలోకి ఈ ముద్దపప్పు, పచ్చి పులుసు, నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరైతే ఈ పచ్చి పులుసు ఎలా తయారు చేస్తారో మీరు నాకు కామెంట్ చేయండి. Thanks for watching.